అల్లు అర్జున్ ఎప్పుడు ఏదో ఒక టాపిక్తో ట్రెండింగ్లో ఉంటారు. ఎయిదర్ సినిమాలు లేదా కాంట్రవర్సీ. ఇప్పుడు కొత్తగా ఒక కాంట్రవర్సీతో ఆయన ట్రెండింగ్లోకి వచ్చారు. బ్రాండ్ మేనేజర్ అయిన కావేరి బైరువా అల్లు అర్జున్ గురించి కొన్ని షాకింగ్ విషయాలు చెప్పారు. అందులో ఎంతవరకు నిజం ఉందో తెలియదు కానీ ఆమె చెప్పుకొచ్చింది ఏంటంటే, అల్లు అర్జున్ ఎవరన్నా కలవాలంటే వాళ్ళ టీం ఫార్టీ టూ కండిషన్స్ పెడుతుందంట. దానికి ఒప్పుకుంటేనే అల్లు అర్జున్ కలవనిస్తారని చెప్తుంది. ఆ నలభై రెండు కండిషన్లు ఏంటో ఆమె చెప్పలేదు కానీ వాటిల్లో కొన్ని చెప్పింది. ఒకటి, ఆయన్ని కేవలం సార్ అనే పిలవాలంట. ఇంకోటి, ఆయన కళ్ళల్లోకి చూసి మాట్లాడకూడదు, ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు, కనీసం మూడు అడుగులు డిస్టెన్స్ పాటించాలి. అంతేకాదు, ఒక ఈవెంట్లో అల్లు అర్జున్ వచ్చే టైంలో ఆయన బాడీ గార్డ్స్ ఈమె ఫోన్ కూడా లాక్కున్నారని చెప్పుకొచ్చింది. ఆమె మాటల్లో చెప్పాలంటే సౌత్లో యాక్టర్స్కి చాలా పెద్ద మేనేజ్మెంట్ టీం ఉంటుంది, మేనేజర్స్ కూడా మేనేజర్స్ ఉంటారని చెప్పుకొచ్చింది. దీంతో ఆ పాడ్కాస్ట్ బాగా వైరల్ అయింది. అల్లు అర్జున్ యాంటీ ఫ్యాన్స్ అందరూ అల్లు అర్జున్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అలాగే ఫ్యాన్స్ అందరూ ఆ పాడ్కాస్ట్ చేసిన వాళ్ళని, ఆ పాడ్కాస్ట్లో మాట్లాడిన కావేరీ బైరువాన్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అల్లు అర్జున్ టీం ఒత్తిడి వల్ల ఆ పాడ్కాస్ట్ కూడా తీసేయాల్సి వచ్చిందని ఆ స్వీకృతి టాక్స్ పాడ్కాస్టర్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇష్యూ బాగా వైరల్ అవడంతో అల్లు అర్జున్ మేనేజ్మెంట్ టీం కూడా నిన్న రెస్పాండ్ అయ్యారు. అల్లు అర్జున్ గారిపై వస్తున్న ఆరోపణలు కేవలం అవాస్తవమని, పూర్తిగా నిరాధారమైనవని, ఆయన ఎప్పుడూ అందరితో చాలా హుందాగా గౌరవంగా ప్రవర్తిస్తారు. కేవలం పబ్లిసిటీ కోసం ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారిపై మా లీగల్ టీం ఖచ్చితంగా డెఫమేషన్ సూట్స్ వేస్తుందని వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా బన్నీతో పుష్ప మూవీలో కలిసి యాక్ట్ చేసిన యాక్టర్స్ కూడా ఆయనకి సపోర్ట్గా కొన్ని వీడియో బైట్స్ రిలీజ్ చేశారు. అందరినీ ఆయన పేరు పేరున పలకరిస్తారని, అలాంటి వ్యక్తి కళలోకి చూడొద్దు అని రూల్ పెడతారంటే ఎవరు నమ్మడం లేదని వారు సాక్ష్యం చెప్పుకొచ్చారు. పాడ్కాస్ట్ హోస్ట్ స్వీకృతి ఆ వీడియోని యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ నుండి డిలీట్ చేశారు. అక్కడితో ఆగలేదు ఆమె. ఒక సంచలనమైన పోస్ట్ పెట్టారు. Allu Arjun P R team and bots ఆమె గెస్ట్ని వేధిస్తున్నారని, ఒక మహిళ వాస్తవాలు చెప్తే భరించలేక ఇలా కోఆర్డినేటెడ్ అటాక్ చేస్తారా అని ప్రశ్నించింది. అంతేకాకుండా అల్లు అర్జున్ టీంని పవర్ హంగ్రీ అని కూడా విమర్శించారు ఆమె. అయితే కావేరి బారువా మాత్రం తన సోషల్ మీడియా అకౌంట్స్ అన్నింటినీ డిలీట్ చేసింది, ఒక్క లింక్డ్ ఇన్ తప్ప. అల్లు అర్జున్ కున్న పిఆర్ గురించి పెద్దగా కొత్తగా చెప్పాల్సిందేం లేదు. అలాంటి ఒక యాక్టర్ పైన అలిగేషన్స్ వేసే ముందు ఏమైనా సాక్ష్యాలు ఏమైనా రెడీ చేసి పెట్టుకుంటే బాగుండేదేమో. మొత్తానికి ఫార్టీ టూ రూల్స్ వివాదం బన్నీ ఇమేజ్ డ్యామేజ్ చేసే ప్రయత్నమో లేక నిజంగానే ఆయన మేనేజ్మెంట్ టీం ఇలాంటి అతి ప్రోటోకాల్స్ పాటిస్తుందో అనే విషయం తేలాల్సి ఉంది. కా ప్రస్తుతం అల్లు అర్జున్ మాత్రం అట్లీ సినిమాతో బాగా బిజీగా ఉన్నారు. ఇలాంటి నెగిటివ్ పబ్లిసిటీస్ మాత్రం ఆయన లీగల్గానే ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నారు. మరి మీరేమంటారు? అల్లు అర్జున్ లాంటి స్టార్ ఇలాంటి రూల్స్ ఉండే అవకాశం ఉంటుందా, లేక ఇది కేవలం వ్యూస్ కోసం చేసిన కుట్రే అంటారా? లేదా మీ అభిప్రాయం ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే బాగుంటుంది. మళ్ళీ ఇలాంటి ఓ కాసేపు వీడియోను లేదా సినిమా రివ్యూలోనో కలుసుకుందాం. Thank you for watching.